ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం మార్కండేయ మహర్షి చెప్పిన ధర్మరాజు గారికి చెప్పినటువంటి సావిత్రి ఉపాఖ్యానాన్ని తెలుసుకుని చాలా విషయాలను కూడా, ఒక మహాపతివ్రత ఎలా ఉండాలి, భర్త భార్య ఎలా ఉండాలి, అత్తమామల యందు ఎలా ఉండాలి, తల్లిదండ్రుల యందు ఏ రకంగా ఉండాలి, ఒక స్త్రీ పుట్టింట్లో ఎలా ఉండాలి, అత్తింట్లో ఎలా ఉండాలి అనే విషయాలన్నింటినీ కూడా మనం తెలుసుకోవడం అయింది. అయితే ధర్మాన్ని అనుష్ఠించి ధర్మాన్ని నమ్మి నమ్మి ఉన్నప్పుడు వాళ్ళకి కావలసిన విషయాలను పరమేశ్వరుడే సమకూరుస్తూ ఉంటాడు అని మనం చెప్పుకుంటున్నాం. ఎప్పుడైతే కర్ణుడు అర్జున్ని చంపుతాను అని ప్రతిజ్ఞ చేశాడో ఇప్పుడు ధర్మరాజు గారు బెంగ పెట్టుకున్నాడు. లేకపోతే తన కాలిగోళ్ళు కడుక్కోను అన్నాడు. సహజ కవచకుండలాలు ఉన్న కర్ణుణ్ణి యుద్ధభూమిలో ఎలా చంపగలగడం, అది అంత తేలికైన విషయం కాదు కదా అని నిద్రలేని రాత్రులు ధర్మరాజు గారు గడిపాడు. అర్జునుడు ఎన్నో అస్త్రాలను పొంది ఉన్నాడు. పరమశివుణ్ణి మెప్పించి సాక్షాత్తు పాశుపతాస్త్రాన్నే పొందాడు. పక్కన కృష్ణ భగవానుడు అనుగ్రహం ఉంది అని కూడా తెలుసు. కృష్ణుడు స్వయంగా విష్ణు అవతారం అని కూడా ధర్మరాజు గారికి తెలుసు. ఇన్ని తెలిసి ఉన్నప్పటికీ కూడా ఆయన ఇంకా కర్ణుడికి సహజ కవచ కుండలాలు ఉన్నాయని భయపడడానికి వెనక ఉన్నటువంటి ప్రమాదకరమైన కారణం ఏంటో తెలుసా అండి? దేనికి ధర్మరాజు గారు అంత బెంగ పెట్టుకున్నారో తెలుసా? సహజ కవచ కుండలాలు అంటే దాని అర్థం ఏదో బాణం వేస్తే అడ్డుకోవడం కోసం కట్టుకున్న కవచ కుండలాలు అని కాదు. అంటే బుల్లెట్ ప్రూఫ్ లాగా ఉండేటటువంటివి కాదు. ఎప్పుడంటే అప్పుడు తీసేసేవి, ఎప్పుడంటే అప్పుడు వేసుకునేవి కాదు. అవి అమృతాన్ని స్రవిస్తూ ఉంటాయి. ఆ కారణం చేత కర్ణుడు ఎంతకాలం సహజ కవచకుండలాలతో ఉంటాడో అంతకాలం అతనికి ఓటమి ఉన్నదేమో కానీ మృత్యువు మాత్రం లేదు. దేవతలు అమృతపానం చేశారు, కానీ దేవతలు ఓడిపోతూ ఉంటారు. దేవతలు కూడా రాక్షసుల చేతిలో ఓడిపోయి అమరావతిని విడిచిపెట్టిన సందర్భాలు పౌరాణిక వాజ్మయంలో కొల్లలున్నాయండి. కాబట్టి అమృతం తాగిన వాళ్ళు ఓడిపోవచ్చు, కానీ అమృతం తాగిన వాళ్ళు చనిపోరు. కాబట్టి కర్ణుడు చనిపోడు. ఆయనకి సహజంగా వచ్చిన కవచము కుండలము ఎంతకాలం ఉంటాయో అంతకాలం అతనికి మృత్యువు లేదు. మృత్యువు లేనివాడు కనుక అతను చిరంజీవి, అతను జీవించి ఉండగలడు. అతను ఉన్నాడు అంటే అర్జునుడి మీద పగ సాధించి తీరుతాడు. అర్జునుడి దగ్గర అస్త్రాలైతే ఉన్నాయి కానీ సహజ కవచ కుండలాలు లేవు. అందుకని ఎన్ని అస్త్రాలు వేస్తే కర్ణుడిని నిర్జించగలడు? అతన్ని నిర్జించలేడు. ఇది ధర్మరాజు గారి భయం. కురుక్షేత్ర సంగ్రామం అంటూ జరిగితే ఆ సంగ్రామంలో కర్ణుణ్ణి మట్టు పెట్టడం ఎలా? పైగా కర్ణుడు అర్జునుడిని చంపుతానని ప్రతిజ్ఞ చేశాడు. చావనివాడైనప్పుడు ఎంత యుద్ధం చేస్తే మాత్రం అర్జునుడికి విజయం సాధించే అవకాశం కలుగుతుంది? కానీ ధర్మరాజు గారు బెంగ పెట్టుకుంటే అది ధర్మరాజు గారి బెంగ కాదు కదండి.
ఆయన ధర్మంగా ఉంటాడు కాబట్టి అది ఎవరి బెంగ? పరమేశ్వరుడి బెంగ. ఎందుకని? ధర్మరాజు గారు ధర్మాన్ని పట్టుకుని ఉన్నాడు. ధర్మాన్ని పట్టుకున్న వాడికి చింతపడవలసిన అవసరం కల్పించకూడదు పరమేశ్వరుడు. దానిని పరమేశ్వరుడు తీర్చవలసి ఉంటుంది. అందుకే కొన్ని చోట్ల కృష్ణ భగవానుడు భారతాన్ని ప్రత్యక్షంగా నడిపిస్తాడండి. కొన్ని చోట్ల పరోక్షంగా పరమాత్మ స్వరూపుడై వెనక ఉండి నడిపిస్తూ ఉంటాడు. మహాభారతంలో ఇది ఒక పరమోత్కృష్టమైన ఘట్టం. ధర్మరాజు గారు బెంగపెట్టుకున్న కారణం చేత ఇంద్రుడు కలగజేసుకున్నాడు. ఆయన ఎవరికీ ఏమీ చెప్పినట్టు భారతంలో లేదు. ఎవరు? ధర్మరాజు గారు తన బెంగ గురించి ఎవరికీ ఏం చెప్పలేదు. కానీ ఇంద్రుడు మనసులో నిశ్చయం చేసుకున్నాడు. నేను కర్ణుడి దగ్గరికి వెళ్ళి అతని కవచకుండలాలను పుచ్చేసుకుంటాను అన్నాడు. ఎలా పుచ్చేసుకుంటాడు? ఇంద్రుడిగా వస్తే ఇవ్వడం కుదరదు. అందుకే బ్రాహ్మణుడిగా పెడతాను. కర్ణుడు ఒక వ్రతం పట్టి ఉన్నాడు. ఎవడైనా బ్రాహ్మణుడు వచ్చి భవతి భిక్షాందేహి అంటే ఏం కావాలి అని అడుగుతాడు. వచ్చినవాడు ఏం కావాలని అడిగినా దానిని ఇచ్చేస్తాడు. అలా ఇచ్చేసే వ్రతం కలిగి ఉన్నవాడు కాబట్టి ఒక బ్రాహ్మణి రూపంలో పెడతాను. వెళ్ళి కర్ణుడిని సహజ కవచకుండలాలు దానంగా పుచ్చేసుకుంటాను. అప్పుడు కర్ణుడికి అమృతత్వం ఉండదు, చిరంజీవత్వం ఉండదు, అతడు మరణిస్తాడు. అప్పుడు అర్జునుడి అస్త్రాలు తట్టుకోగలిగిన శక్తి కర్ణుడికి ఉండదు అనుకున్నాడు. ఇప్పుడు ధర్మరాజు గారి బెంగ తీరడానికి ఇంద్రుడు బయలుదేరాడు. ధర్మరాజు గారు ఇంద్రుడిని ఏమీ అడిగినట్టుగా భారతంలో మనకి లేనే లేదు. ధర్మరాజు గారు బెంగ పెట్టుకున్నాడని ఇంద్రుడు కదిలాడు. దాని అర్థం ఏంటంటే ఎక్కడ ఎవడు ధర్మాన్ని పట్టుకున్నా పరమేశ్వరుడు కదులుతాడు. ఎవడు అధర్మాన్ని పట్టుకున్నాడో వాడి దగ్గరికి చావకుండా ఎన్ని సామాగ్రులు ఉన్నా వాడు చచ్చిపోవడానికి కావలసినది పరమేశ్వరుడే వండి పెడుతూ ఉంటాడు. పరమాత్మ రెండూ చేయగలడు. ఇప్పుడు ఇంద్రుడు బయలుదేరదామని అనుకుంటున్నాడు. ఇది ఎవరు కనిపెట్టారు? సూర్యనారాయణమూర్తి గమనించాడు. ఆయన కూడా దేవతే కదండి. ఆయనకు తెలియకుండా ఎలా ఉంటుంది? కర్ణుడి దగ్గరికి వెళ్ళి దానం పుచ్చుకుందామని ఇంద్రుడు అనుకుంటే ఇంద్రుడు ఇలా అనుకుంటున్నాడని సూర్యుడు గమనించాడు. కర్ణుడు ఎవరు? సూర్యుడి పుత్రుడే కదా. అందుకని పుత్రవాత్సల్యంతో ఆయన ఒక బ్రాహ్మణ రూపంలో కర్ణుడి దగ్గరికి వెళ్ళాడు. ఈ సంఘటన సంస్కృత భారతంలో వేరేగా ఉంది. ఆంధ్ర మహాభారతంలో సూర్యుడు కర్ణుడి వద్దకి బ్రాహ్మణ రూపంలోనే వెళ్ళినట్టుగా ఉంది. వెళ్ళి కర్ణుడు ఏకాంతంగా ఉన్న సమయం చూసి ఆయన దగ్గరికి వెళ్ళాడు. కర్ణుడు ఆయనను ఎవరో బ్రాహ్మణుడు అనుకుని ఏం కావాలి, ఎందుకు ఇలా వచ్చారు అని అడిగాడు. ఆ వచ్చిన బ్రాహ్మణుడు, నీవు ఏకాంతంలో ఉన్నప్పుడు నేను నీతో మాట్లాడాలని వచ్చాను, నేను నీతో చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి అన్నాడు. నేను ఇప్పుడు ఏకాంతంలోనే ఉన్నాను కాబట్టి మీరు మాట్లాడవలసింది మాట్లాడండి అన్నాడు కర్ణుడు. అంటే బ్రాహ్మణ రూపంలో వచ్చిన సూర్యుడు అన్నాడు, సుగుణాలకు ఆలవాలమైన వాడా కర్ణుడా, నీకు పుట్టుకతో సహజంగా వచ్చిన కవచకుండలాలు ఏమున్నాయో అవి అమృతమయములు. అవి ఎప్పుడూ అమృతాన్ని స్రవిస్తూ ఉంటాయి. అమృతాన్ని స్రవిస్తూ ఉన్నట్లయితే శరీరం అమృతమయం అవుతుంది. అటువంటి వాడి శరీరం భూమి మీద పడదు.
ఆయన అవధ్యుడు, ఆయన మరణించడు, ఆయన శరీరం భూమి మీద తెగిపడదు. అంటే ఆయన అంటే ఎవరిక్కడ? కర్ణుడు. ఎవరికైతే సహజ కుండలాలు కవచ కుండలాలు ఉంటాయో వాళ్ళు కింద పడరు, అంటే మరణించరు. మరణించిన వాళ్ళు మహాభారతంలో కొంతమంది ఉన్నారు, మరణించకుండా కురుక్షేత్ర యుద్ధం జరిగినా కూడా. అశ్వత్థామ, కృపాచార్యుడు, కృతవర్మ ఇలాంటి వీళ్ళందరూ కూడా చిరంజీవత్వాన్ని పొందారు. ఇందులో ఈయన కూడా ఒకడవుతాడు. నీవు అవధ్యుడివి, మూడు లోకాలు వచ్చి నీకు ఎదురు నిలబడి యుద్ధం చేసినా నిన్ను చంపగలిగిన వాళ్ళు ఎవరూ లేరు. ఈ మాటని మనం కొంచెం జాగ్రత్తగా పట్టుకోవాలి. అవధ్యుడే కానీ ఓడిపోనివాడు కాదు. ఖచ్చితంగా అర్జునుడి చేతిలో ఓడిపోతాడు, కానీ అర్జునుడు మాత్రం చంపలేడు. ఇది ఇక్కడ అర్థం మనం గమనించవలసింది. కాబట్టి నీవు కవచము కుండలము జంటను కలిగి ఉన్నావు. ఇవి ఉన్నంతకాలం మూడు లోకాలలో ఉన్న శత్రులోకం నిన్ను చంపడం సాధ్యం కాదు. పైగా ఎప్పుడూ కూడా నీకు సుఖాన్ని ఇస్తాయి. అవి ధరించి ఉన్నంతకాలం మనసు సంతోషంగా ఉంటుంది. కాబట్టి వీటి విషయంలో నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మోసపోవద్దు. ఎవరైనా అడిగితే ఇచ్చేస్తావేమో, వాటిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వద్దు అని చెప్పాడు. అంటే కర్ణుడు అన్నాడు, అయ్యా అసలు మీరెవరు? ఇప్పుడు నాకు వచ్చిన ఆపద ఏమిటి? నా సహజ కవచకుండలాలని ఎవరు అడుగుతారు? అసలు నేను వాటిని ఎందుకు ఇవ్వాల్సి వస్తుంది? మీరు నా మీద ఇంత ఆపేక్ష వహించి ఏ కారణానికి నాకు ఈ పరాకు చెబుతున్నారు? మీరెవరో నాకు తెలియజేయవలసింది అని అడిగాడు. అప్పుడు సూర్యనారాయణమూర్తి యథార్థ స్వరూపాన్ని పొంది నేను సూర్యనారాయణుని అని చెప్పాడు. వెంటనే కర్ణుడు దిగ్గున లేచి నమస్కరించాడు. నేను నీ తండ్రి అని సూర్యనారాయణమూర్తి చెప్పలేదు. నేను నీకు ఒక హితం చెప్పాలని వచ్చాను. ఇంద్రుడు నీ సహజ కవచకుండలాలు తస్కరించడం కోసమని ఒక బ్రాహ్మణ వేషంలో వచ్చి నిన్ను దానం అడగబోతున్నాడు. నువ్వు కానీ పొరపాటున వాటిని దానం ఇచ్చేశావంటే కురుక్షేత్ర సంగ్రామంలో నువ్వు అర్జునుడి ముందు నిలబడలేవు, వెంటనే వధింపబడతావు. కాబట్టి వాటిని ఇవ్వకు, ఇది చెప్పడానికే వచ్చాను అన్నాడు. వెంటనే కర్ణుడు సూర్యుడితో అన్నాడు, బ్రాహ్మణులు ఎవరైనా వచ్చి నన్ను భిక్షాందేహి అని అడిగితే నా ప్రాణాలు కావాలి అన్నా సరే ఇచ్చేస్తాను, అది నా ప్రమాణం. కర్ణుడు అన్నవన్నీ నిజాలు అని చెప్పడానికి ఆధారాలు లేవు కదండి. సూర్యదేవ, ఇది లోకానికి అందరికీ తెలుసు. నిజంగా ఇంద్రుడే వచ్చి తన చేయి కింద పెట్టి నా కవచకుండలాలను ఇవ్వమంటే నాకు అది పెద్ద విశేషమా? అవి సహజ కవచకుండలాలని ఆలోచిస్తాననుకుంటున్నావా? ఇచ్చేస్తాను, నా ప్రతిజ్ఞ అటువంటిది కాబట్టి నేను ఇచ్చేస్తాను అన్నాడు. అని ఇంకా అన్నాడు, సూర్యభగవానుడా, కుంతీసుతుల యందు పక్షపాతం వహించిన వాడై 100 క్రతువులను చేసి ఇంద్రపదవిని అలంకరించిన వాడు ఎందరో శత్రువులను ధనుమానుడైన దేవేంద్రుడే వచ్చి నా ముందు భిక్షాందేహి అని నిలబడితే అంతకన్నా కీర్తి లోకంలో ఇంకోటి ఉంటుందా? నన్ను ఇంద్రుడు భిక్షాందేహి అని అడగడమా? నేను దాతనా? ఇంతకన్నా ఏం కావాలి? ఇది నా కీర్తి సమున్నతి పొందడానికి కారణం కాదా? అందుకని నిజంగా బ్రాహ్మణ రూపంలో ఇంద్రుడే నన్ను అడిగితే వచ్చి నేను ఒక్క మాట మాట్లాడను, తీసి ఇచ్చేస్తాను. అడిగితే ఇచ్చేయడమే నా వ్రతం. నాకు కావలసింది కీర్తి ఒక్కటే. శరీరాలు శాశ్వతాలు కావు. ఎంత కష్టపడినా శరీరాలు ఉండవు, వెళ్ళిపోతాయి. శాశ్వతమైనది ఏదైనా ఉంటే అది ఈ శరీరంతో చేసిన పనుల వలన ఏర్పడే కీర్తి. నేను కీర్తి అంది అనురక్తుణ్ణు. నాకు కీర్తి కావాలి, అందుకని నేను ఆ కీర్తి కొరకు ఇవి దానం చేసేస్తాను అన్నాడు.
కర్ణుడు మాట్లాడిన ఈ మాటలు ఎంతవరకు హేతుబద్ధాలు అని కొంచెం ఆలోచించవలసిన అవసరం ఉంది కదండి. కర్ణుడు నిజంగా కీర్తి కొరికే పనులు చేసేవాడైతే ఇంతకు పూర్వమే ఆయన ఎంతో అపకీర్తిని మూటకొట్టగను ఉన్నాడు. అక్కర్లేని విషయాలకు ఇంతకుముందు దుర్యోధనుడిని ఎన్నో మార్లు రెచ్చగొట్టాడు. కర్ణుడి విషయంలో మాయని మచ్చ ద్రౌపదీదేవి విషయంలో సభాపర్వంలో ఆయన మాట్లాడిన మాటలు, నువ్వు బంధకివి, ఒక భర్తకి భార్యవు కావు, ఐదుగురు భర్తలకి భార్యవు కనుక నీ బట్టలు సభామండపంలో ఊడదీసినా దోషం లేదు అని పలికాడు. ఆ ద్రౌపదీదేవి పాతివ్రత్య ప్రభావం చేతనే అనంత వస్త్ర సంపద శ్రీకృష్ణ పరమాత్మ చేత ఇవ్వబడినప్పటికీ ఆమె పాతివ్రత్య శక్తి తెలుసుకోలేక నువ్వు జూదమాడి ఓడిపోని భర్తను ఎంచుకో అని దుర్యోధనుడు రెచ్చగొట్టి, దుర్యోధనుడు నిండు సభలో తన బట్టను తొడ మీద నుంచి పైకి తీసి తొడచరిచి ద్రౌపదీదేవిని వచ్చి కూర్చోమని చెప్పేటట్టుగా దుర్యోధనుడి బుద్ధి ప్రచోదనం చేసిన పరమ దుర్మార్గుడు ఎవరండి? కర్ణుడే. నిజంగా కీర్తి అంత అనురక్తి కలిగిన వాడైతే అప్పుడు ఈ బుద్ధి గట్టితిందా? అప్పుడెందుకు అలా ప్రవర్తించాడు? కర్ణుడు కీర్తి అందు నిజంగా అనురక్తి కలిగిన వాడు కాదు, అది అతని బలహీనత. అప్పటికి అలా అంటూ ఉంటాడు, అంతే తప్పితే నిజంగా ఒక సిద్ధాంతానికి కట్టుబడిన వ్యక్తిగా మహాభారతం నందు కర్ణుడి గురించి చెప్పడం చాలా కష్టం. ఇప్పుడు కర్ణుడి నోటి వెంట వచ్చిన ఈ మాటలన్నీ యథార్థాలే అని చెప్పడానికి గతంలో జరిగిన సభాపర్వం ఆయన శీలం అని ధృవీకరించడం లేదు. అందుకని ఇప్పుడు కర్ణుడు మాట్లాడుతున్న మాటలు సత్యాలు అని చెప్పడం చాలా కష్టం. నిజంగా కర్ణుడు అటువంటి వ్రతం ఉన్నవాడైతే భగవంతుడు కూడా అతనిని చేర్చడానికి చాలా వెనకాడతాడు. ఆయన శీలమునందు ఉన్న దోషమే ఆయన భ్రష్టత్వానికి కారణమైపోతుంది. కాబట్టి ఆయన అన్నాడు, నాకు ఆ కీర్తి యందు ఎక్కువ అనురక్తి, అవసరమైతే కీర్తి కోసం శరీరాన్ని విడిచిపెట్టేస్తాను, చడిపోతాను తప్ప అపకీర్తిని మాత్రం ఏ కారణానికి తెచ్చుకోను. అపకీర్తి తెచ్చుకోవడం కంటే చచ్చిపోవడమే మేలు అన్నాడు. ఇది నిజమైతే దుర్యోధనుడిని ఘోషయాత్రకు ఎందుకు రెచ్చగొట్టాడు? ఇదే నిజమైతే ఘోషయాత్రలో బుద్ధి తెచ్చుకున్న దుర్యోధనుడిని పాండవులు నీ దాసులు, నిన్ను రక్షించడం వాళ్ళ కర్తవ్యం అని మెట్ట వేదాంతం ఎందుకు మాట్లాడాడు? వాళ్ళు దాసులు కారని తెలిసి ఆ మాటలు ఎందుకు ప్రయోగించాడు? అప్పటికే అతను కట్టుకోవాల్సినంత అపకీర్తిని మూట కట్టుకున్నాడు. ఇంకా కొత్తగా కట్టుకోవడానికి ఏమీ లేదు. ఇప్పుడు ఇలా మాట్లాడితే ఇది చెల్లుబాటు కాదు. చారిత్రం ప్రధానం. ఒక వ్యక్తి ఒక మాట అంటే అలా అనడానికి అర్హత దేని నుంచి వస్తుంది అంటే గతంలో అతని ప్రవర్తన వలన వస్తుంది. గతంలో నడవడి అలా లేకుండా ఇప్పుడు ఏదో ఒక మాట అంటే లోకం దానిని హర్షించదు. అలా అనడానికి ఆయనకి అధికారం ఉందా? అలా అనడానికి అధికారం కలిగిన వాడేనా అన్నది విచారణ చేస్తూ ఉంటుంది. అలా చేసినప్పుడు చారిత్రమే ప్రధానం, అంటే జరిగిపోయిన విషయమే ప్రధానం. ఆయన ఎలా ప్రవర్తిస్తున్నాడు అన్నది చూస్తారు. గతంలో ఆయన ప్రవర్తించి ఉండి ఉండకపోతే ఇప్పుడు ఆయనకు ఆ మాట చెప్పే అధికారం ఉండదు.
నాకు కీర్తి యందు అనురక్తి తప్పితే కీర్తి కోసం శరీరం వదిలేస్తాను తప్ప అపకీర్తిని సంపాదించుకోవడానికి మాత్రం నేను ఇష్టపడను అని ఇంత పెద్ద మాట అనడానికి కర్ణుడికి అధికారం ఉన్నది అని సభాపర్వం నిరూపణం చెయ్యడం లేదు. ప్రాణమే పోయినా ఎంత అవమానమే జరిగినా భరిస్తాను తప్పితే ధర్మాన్ని సత్యాన్ని విడిచిపెట్టను అని అన్నవాడు భారతంలో ధర్మరాజు ఒక్కడే. ప్రతి సందర్భంలోనూ ఇది నిరూపణ అవుతోంది. ఈ మాటలు అనడానికి అధికారం ధర్మరాజు గారికి ఉందేమో కానీ కర్ణుడికి ఈ మాటలు అనడానికి అధికారం లేదు అని మనం చెప్పవచ్చు. కాబట్టి సూర్యభగవానుడా, నువ్వు అపకీర్తి కంటే మరణమే మేలు అన్న హితోక్తి విన్నవాడివే కదూ. సూర్యభగవానుడా, నీకు తెలుసు కదా, ఈ లోకాలను సృజించినప్పుడు చతుర్ముఖ బ్రహ్మగారు ఒక మాట చెప్పారు. ఒక మనిషి చిట్ట చివరి లక్ష్యాన్ని చేరడానికి పుణ్యం ఏ మార్గాన్ని ఇస్తుందో ఆ మార్గం నందు వెడుతున్నాడన్నదానికి గుర్తు ఆయన కీర్తి. ఆయన సంపాదించుకున్న కీర్తి ఆయన పుణ్యానికి కొలబద్ద. ఆయన పేరు చెబితే ఎంతమంది నమస్కరిస్తారో, ఎంతమంది ఆయనని చాటును కూడా శ్లాఘిస్తారో అన్నదానిని బట్టి ఆయన ఎంత పుణ్యచరిత్ర కలిగిన వాడు అన్నది తెలుస్తుంది. ఈ మాటలు బ్రహ్మగారు అన్నాడు అని కర్ణుడు చెబుతున్నాడు. తల్లి ఎలా రక్షిస్తుందో కీర్తి అలా రక్షిస్తుంది. కీర్తి వచ్చింది అంటే దానికి కారణం ధర్మం. ధర్మం ఎల్లప్పుడూ రక్షణ చేస్తుంది. కర్ణుడు చెప్తున్నాడండి ధర్మం గురించి. అసలు ధర్మము అన్నమాటని మనం చాలా సామాన్యమైన స్థాయిలో అర్థం చేసుకోకూడదు. ధర్మం చేయడం అంటే ఏదో దానం చేసేయడం కాదు. వేదం ఎలా బతకమని చెప్పిందో అలా బతికితే ధర్మాన్ని పట్టుకున్నట్టు. వేదం ఎలా బతకాలని చెబుతున్నదో అలా బతికిన వాడు ఎవడు ఉన్నాడో వాడు ధర్మానుష్ఠాన తత్పరుడు. తన ధర్మమే తనకు రక్షణ కవచమే నిలబడి ఉంటుంది. ఎప్పుడెప్పుడు ప్రమాదం పొడి చూపినా ఆ ధర్మమే ఆయనను కాపాడుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ ఘట్టం జరగడానికి కారణం కూడా ధర్మరాజు గారి ధర్మమే. కర్ణుడి కవచకుండలాలను పోవడానికి కారణం కర్ణుడి అధర్మమే. కర్ణుడు ఇన్ని చెబుతున్నాడు కానీ నిజానికి ధర్మాన్ని పట్టుకున్నవాడు ఎవరు? ధర్మరాజు. చెబుతున్నవాడు కర్ణుడు. ఇది విచిత్రం ఇక్కడ. కాబట్టి తెలిసి ఉండడం ధర్మం కాదు, అనుష్ఠించడం ధర్మం. ధర్మం అన్నమాటను పక్కన పెట్టేసినప్పుడు ఎన్ని విన్నా ప్రయోజనం లేదు. ఈ జీవితాలు ఎక్కడ బయలుదేరాయో అక్కడే ఉంటాయి. దానికి ఏ విధమైన పురోగతి ఉండదు. అమ్మ ఎలా రక్షిస్తుందో కీర్తి అలా రక్షిస్తుంది. మనిషి ఆయుర్దాయం అంతా ఆ ధర్మాన్ని అందు ఆ కీర్తి అందు ఉంటుంది. కీర్తి లేనివాడు శవంతో సమానం. కీర్తి లేకపోవడం అంటే అపకీర్తి కలిగి ఉండడం. అపకీర్తి కలిగిన వాడిని చూస్తే భయపడతారు, కీర్తి కలిగిన వాడిని చూస్తే ఆదరిస్తారు. దుష్కీర్తి మనిషిని అన్ని రకాలుగానూ పాడు చేస్తుంది అని మొట్టమొదట ఈ సృష్టి చేసినప్పుడు మహానుభావుడు చతుర్ముఖ బ్రహ్మగారు చెప్పారు. సూర్యభగవానుడా, నీవు ఆ మాట వినలేదా? కాబట్టి కీర్తి ఎందు అనురక్తి ఉండాలి. కాబట్టి నేను బ్రాహ్మణులు వచ్చి అడిగితే దానం చేసేస్తాను. అలా దానం చేయడం వలన నా శరీరం పడిపోతుందని చెప్పినా నేనేమీ భయపడను. కీర్తిని వదిలిపెట్టి శరీరంతో ఉండడాన్ని నేను కోరుకోను. అందుకని శరీరం పడిపోయినా నేను ఒప్పుకుంటాను. నాకు కొన్ని ప్రతిజ్ఞలు ఉన్నాయి. నేను జీవించి ఉన్నంతకాలం ఆ ప్రతిజ్ఞలను పరిపాలన చేస్తాను. ఆ ప్రతిజ్ఞని పరిపాలించేటప్పుడు నా జీవితాన్ని చేయలేనప్పుడు నా జీవితానికి అర్థం లేదు. అవి ఏమిటంటే, నా మొట్టమొదటి ప్రతిజ్ఞ ఏమిటి అంటే, బ్రాహ్మణుడైన వాడు వచ్చి భిక్షాందేహి అని నా గుమ్మం ముందు నిలబడితే నా ఐశ్వర్యానికి తగ్గకుండా ఇచ్చేస్తాను.
ఏదైనా సరే ఇస్తాను. చాలా బలిష్టమైన యుద్ధభూమిలోంచి మాత్రం వెనక్కి తిరిగి వెళ్ళిపోను. అంటే యుద్ధంలో చావనైనా చస్తాను కానీ యుద్ధభూమిలోంచి నేను పరిగెత్తి వెన్ను చూపించను అన్నాడు. అలాగే శరణాగతి చేస్తే వచ్చి రక్షించమని అడిగితే ఎంత ప్రబల శత్రువైనా సరే కాపాడతాను. స్త్రీలకు ఎప్పుడైనా ఆపద కలిగితే రక్షించి తీరుతాను. బ్రాహ్మణులకు ఆపద కలిగినా, వృద్ధులకు ఎప్పుడైనా ఆపద వచ్చినా, చిన్నపిల్లలకు ఆపద వచ్చినా వాళ్లకు వచ్చిన కష్టాన్ని తొలగించేస్తాను. ఇవన్నీ నాకు వ్రతములు. వీటిని ఎట్టి పరిస్థితుల్లోనూ నేను విడిచిపెట్టను. వీటిలో నేను ఏ ఒక్కదానిని తప్పినా నా కీర్తి అంతా పోయినట్టే. బ్రాహ్మణ రూపంలో వచ్చిన వాడు ఇంద్రుడే అయినా తెలిసినా నాకు ఆయన వచ్చి కవచకుండలాలు ఇమ్మని అడిగితే ఇచ్చేస్తాను అన్నాడు. ఈ మాటలకు సూర్యభగవానుడు నవ్వి అన్నాడు, సరే, నేను చెప్పగలిగింది చెప్పాను. నీవు కీర్తి కీర్తి అంటున్నావు. కీర్తి తాను చూసుకుంటే తృప్తి. శరీరం పణంగా పెట్టి కీర్తి తెచ్చుకోవడం ఏమిటి? చచ్చిపోయి కీర్తి తెచ్చుకుంటే ఆ కీర్తిని ఎవరు చూసుకుంటారు? శరీరాన్ని చంపుకోమని ఏ శాస్త్రమూ చెప్పలేదు. శరీరాన్ని చంపుకుని కవచకుండలాలను ఇచ్చివేయడం శాస్త్రవిరుద్ధమైన విషయం. అయినా నీ పట్టుదల మీద నీవు ఉన్నావు. కీర్తి కొరకు ఇచ్చేస్తానంటున్నావు. సరే, నేను ఒక మాట చెప్తాను విను. బ్రాహ్మణుని రూపంలో వచ్చి ఇంద్రుడు నీ కవచకుండలాలను దానం చేయమని అడిగినప్పుడు నీవు ఆయనను ఒక మాట అడుగు. ఇంద్రుని దగ్గర శక్తి అని ఒక ఆయుధం ఉంది. ఆ ఆయుధాన్ని ఒక్కసారి ప్రయోగిస్తే అది శత్రువులను తెగటార్చి వెనక్కి తిరిగి వచ్చేస్తూ ఉంటుంది. అది ఒకసారి వేస్తే ఆగేది కాదు. ఒకసారి వేస్తే అది శత్రువులను చంపుతూ ఉంటుంది, వెనక్కి వచ్చేస్తూ ఉంటుంది. మళ్ళా వెళ్ళి మళ్ళీ శత్రువులను చంపుతూ ఉంటుంది, వెనక్కి తిరిగి నీ దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది. అది చేతిలో ఉంటే ఎంతమంది శత్రువులనైనా చంపవచ్చు. అది వ్యర్థం అవడం అన్న మాట ఉండదు. అది చేతిలో ఉంటే ఎవరికి గురిపెట్టి వేశాడో వాడు చచ్చిపోవాల్సిందే. కాబట్టి కవచకుండలాలు ఇచ్చి ఇంద్రుడిని శక్తి ఆయుధాన్ని ఇమ్మనమని అడుగు. ఆ శక్తిని పుచ్చేసుకో. ఆయన శక్తి ఆయుధాన్ని ఇస్తాడు. నువ్వు కవచకుండలాన్ని ఇచ్చేయి. అప్పుడు నువ్వు రేపు యుద్ధభూమిలో నిలబడగలుగుతావు. చాలా వినయంగా అడిగి ఇంద్రుడి దగ్గర ఉన్న అమోఘమైన శక్తి అనే అస్త్రాన్ని పుచ్చేసుకో. శక్తిని పుచ్చుకున్న కవచకుండలాలని ఇవ్వు అని చెప్పాడు. దానికి కర్ణుడు తప్పకుండా అలాగే పుచ్చుకుంటాను అన్నాడు. ఇప్పుడు కర్ణుడు అలా చేస్తే అది దానం అవుతుందిటండి. ఒక బ్రాహ్మణుడు వచ్చి అడిగితే ఏదైనా ఇచ్చేస్తాను అనేది వ్రతమైతే, ఇంకొకటి అడిగి అది పుచ్చుకుని ఇస్తానంటే అది వ్యాపారమో దానమో మనం ఆలోచించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి కర్ణుడు కవచకుండలాలను కోసి ఇచ్చివేశాడు అంటారు. కానీ దానిలో ఎంతో అపకీర్తి ఉంది. తన కవచకుండలాలు ఇవ్వడానికి ఇంద్రుడి దగ్గర నుంచి ఏదో ఆశించడం, తీసుకున్న తర్వాత మాత్రమే కవచకుండలాలను ఇవ్వడం ఎంతవరకు దానం అని అనిపించుకుంటుందో ఒకసారి మనం ఆలోచించాల్సిన విషయం. అర్జునుడికి చంపడానికి శక్తి ఆయుధం చాలునని అనుకున్నాడు. కానీ ఇటువంటి కోరికలు నెరవేరవు. ఎక్కడ ధర్మం ఉంటుందో దానిని వెంటనే పరమేశ్వరుడు పరిమితం చేసేస్తూ ఉంటాడు. అలా పుచ్చుకున్నవాడు కాబట్టి అది రంగంలోకి పనికి రాకుండా పోయింది. కాబట్టి సూర్యుడు అన్నాడు, కన్నా, ఈ విషయాలు నీకు ఇంత ప్రేమతో చెప్పడానికి ఒక రహస్యం ఉంది. ఆ రహస్యం నేను ఇప్పుడు చెప్పను. నేను ఎందుకు వచ్చి చెప్పానో వేరొక కాలంలో నీకు తెలుస్తుంది. ఎందుకు సూర్యుడు నా మీద ఇంత ప్రేమ చూపించాడు అన్నదానిని ప్రస్తుతానికి మర్చిపో. నీకు నాకు ఉన్న అనుబంధం ఏమిటో ఏదో ఒకనాడు తెలుస్తుంది. అంతవరకు మన అనుబంధాన్ని గురించి నన్ను అడగవద్దు అని చెప్పి అంతర్ధానం అయిపోయాడు సూర్యుడు. ఎంతలా చెప్పాలో అంటే పుత్రప్రేమ కదండి, అలా చెప్పేశాడు. సూర్యభగవానుడికి కర్ణుడి మీద ఏ కారణం చేత ఇంత అనురక్తి కలిగింది? అసలు నిజానికి కర్ణుడు సూర్యుడి పుత్రుడే, కానీ ఇన్నాళ్ళు లేనిది, ఇన్ని అవమానాలు పొందినా లేనిది, ఇంత అపకీర్తి చేస్తున్నా లేనిది, ఈరోజు కవచకుండలాల గురించి చెప్పడానికి ఎందుకంత ప్రేమ తెచ్చుకుని వచ్చేశాడు అంటే దానికి ఆ విషయం తెలుసుకోవాలి అంటే మనం రేపటిదాకా ఆగాలి. కాబట్టి సూర్యభగవానుడికి కర్ణుడి మీద అంత అనురక్తి కారణానికి కారణం ఏమిటి అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.